Puri Jagannath రథయాత్ర కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ప్రకటించింది. ప్రయాణికుల కోసం పూరీతో పాటుగా నాలుగు రోజుల్లో ఏడు క్షేత్రాలను దర్శించుకునేలా ప్యాకేజీ ప్రకటిస్తూ ధరల వివరాలను సైతం వెల్లడించింది. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ఈ బస్సులు ప్రారంభం కానున్నాయి. ఒడిశాలోని పూరి జగన్నాథ్ రథయాత్రకు వెళ్లే భక్తుల సౌకర్యార్థం రాజమహేంద్రవరం ఆర్టీసీ డిపో నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయగా ఇవి ఈ నెల ఇరవై ఐదున సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరుతాయి. నాలుగు రోజుల పాటు సాగే యాత్రలో భాగంగా భక్తులు ఏడు పుణ్యక్షేత్రాలను దర్శించుకునేలా ప్యాకేజీ ఖరారు చేశారు. ఈ రథయాత్ర కోసం push back two plus two సీట్లు, టీవీ సౌకర్యమున్న సూపర్ లగ్జరీ బస్సును సిద్ధం చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. భక్తుల డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని ఇలా ఎన్ని బస్సులైనా ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. డిమాండ్ ఉన్న ప్రాంతాల నుంచి బస్సులు నడపనున్నారు. పూరి జగన్నాథ్ రథయాత్రకు బయలుదేరే భక్తులు ఏడు క్షేత్రాల్లో ఆలయాలను దర్శించుకునే అవకాశం కల్పించారు. సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి, అరసవల్లిలో సూర్య భగవాన్, శ్రీకూర్మంలో కూర్మనాథస్వామి, భువనేశ్వర్లో లింగరాజస్వామి, సాక్షి గోపాల్లో వేణుగోపాల్ స్వామి, కోనార్క్, పూరిలో జగన్నాథస్వామి ఆలయాలను దర్శించుకునేలా రూట్ ఖరారు చేశారు. కాగా ఒక్కొక్కరికి టికెట్ ధర మూడు వేల ఐదు వందల రూపాయలుగా నిర్ణయించారు. అల్పాహారం, టీ, భోజనం, ఇతర ఖర్చులు భక్తులే భరించాలి. మార్గమధ్యంలో విశ్రాంతి గదులు తీసుకోవాలనుకుంటే అందుకయ్యే ఖర్చు కూడా భక్తులే భరించాల్సి ఉంటుంది. భక్తులు బస్సు టికెట్ల బుకింగ్, ఇతర సమాచారం కోసం depot assistant manager seven three eight two nine one two one four one, station manager nine five zero two three double zero one eight nine phone నెంబర్లలో సంప్రదించి వివరాలు తెలుసుకోవచ్చు.